జై జనసేన!
జై జనసేన!
పవన్ కళ్యాణ్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
పవన్ కళ్యాణ్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
రమేష్ బాబు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రమేష్ బాబు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
మన మెండా సతీష్ అన్నకి!
వర్ధిల్లాలి!
మన మెండా సతీష్ అన్నకి! మన మెండా సతీష్ అన్నకి!
జై జనసేన!
పెందుర్తి నియోజకవర్గం అయిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఇక్కడ మనతో జన సైనికులు ఉన్నారండి. వాళ్ళతో మాట్లాడదాం రండి. సార్, మీ పేరు?
నా పేరు మెండా సతీష్, పెందుర్తి నియోజకవర్గం 95వ వార్డు జనసేన పార్టీ సీనియర్ నాయకుడు. మేడం చెప్పండి.
చెప్పండి సార్. ఓకే అండి. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎప్పుడు చేస్తున్నారా? అసలు మీరు జనసేన పార్టీలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి మేము పార్టీలో ఉన్నాం. పార్టీ ఉన్నప్పటి నుంచి ముందు నుంచి ప్రతిసారి కళ్యాణ్ గారి పుట్టినరోజుకి, మా పుట్టినరోజులు ఇలాగే అందరికి ఫుడ్ డొనేట్ చేయటం, ఇలా గొడుగులు పంపిణీ కార్యక్రమాలు ముందు కళ్యాణ్ గారి పుట్టినరోజు కూడా చేయడం జరిగింది. 14 గొడుగులు దాదాపు ఇచ్చాం కళ్యాణ్ గారి పుట్టినరోజుకి. అలాగే మా ఆయన పుట్టినరోజుకి ఇప్పుడు ఫుడ్ డొనేషన్, లేని వారు ఇబ్బంది పడి ఉన్న వాళ్ళకి 1 మంత్ సరిపడా రేషన్ అది ఇవ్వటం జరుగుతుంది. ఆ కరోనా టైంలో కూడా చాలా మందికి ఆ థియేటర్ యాజమాన్యం ఖాళీగా ఉన్న సిబ్బందికి అది అప్పుడు రైస్ బ్యాగ్లు అవి ఇచ్చాం.
అంటే మీరు ఒక్కరే చేస్తారా, లేదంటే మొత్తం మీరు జన సైనికులు కొంతమంది కలిసి చేస్తారా?
అందరం కలిపి చేసుకుంటాం, ఇండివిజువల్ గా చేసుకుంటాం. అందరూ కలిపి ఏ పని కార్యక్రమం అయినా సరే అందరూ.
అంటే ఏమైనా సందర్భాలు వచ్చినప్పుడు కానీ, లేదంటే మామూలుగా ఎప్పుడు చేస్తారా, లేదంటే ఏదైనా సందర్భం అంటే పుట్టినరోజులు కానీ, లేదంటే పెళ్లి రోజులు కానీ అలాంటివి వచ్చినప్పుడు చేస్తారా?
నా పుట్టినరోజుకి కానీ, మా మిస్సెస్ పుట్టినరోజుకి కానీ, మా పెళ్లి రోజుకి తప్పనిసరిగా ఏదో కార్యక్రమం చేస్తాం. అనాథాశ్రమాలకి, మా 94వ వార్డులో ఉన్నటువంటి చిల్డ్రన్స్ దీనికి, మా 95వ వార్డులో పెందుర్తి ఓల్డ్ ఏజ్ హోమ్, ఇలా ప్రతి దాంట్లోకి మేము ఆ రోజు ఫుడ్ డొనేషన్ చేయడం. మా జన సైనికుల్లో కూడా ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా మేము రేషన్ అది ఇచ్చాము, 2 మంత్స్ సరిపడ్డ అవిని. అలాగే నరవా ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా శ్రీకాంత్ గారు అడిగిన దాని మేరకు దాన్ని కూడా చేస్తాము. చాలా కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమానికి అలాగే ఈయన పుట్టినరోజు కూడా చేస్తాం. ఇప్పుడు పార్టీ పుట్టినప్పటి నుంచి మేము ఉన్నాం, ఇదే కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాం.
అంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు అన్ని చేస్తూ ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారు.
రేపు ముందుకు వెళ్తాం. కళ్యాణ్ గారి స్ఫూర్తితో వెళ్తాం, మన వీర మహిళలు, మన నాయకులు ఆధ్వర్యంలో.
చాలా మంచిదండి. ఇలాగే మీరందరూ కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. Thank you.
okay అండి, thank you.
జై Janasena, జై జనసేన.
జై.
ఆపండి. నెక్స్ట్ ఎవరు చెప్తారు? బాగా చెప్తారు.
ఓపెన్ చేయండి ఇప్పుడు.
మౌనం వచ్చాను అట్లేకరా.
వచ్చిందా ఫోటో వచ్చిందా?
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జై జనసేన
జై జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఓకే,
అనేది ఎంత పెట్టాను నేను. ఓకే ఓకే చెప్తాను.
బాగుంది. అది తీసేయండి.
ఇలా లేపుకో మేర పట్టుకో ఎంతకాలన్నా బైక్ ఇచ్చినాను మాట్లాడా.
ఇంకా మీ పేరు?
మీరా అండి?
షేక్ మేరా
ఓకే,
షేక్ మీరా.
షేక్ మీరా గారు. ఇప్పుడు గొడుగు ఇచ్చారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
మంచిదే అండి. ఈ ఎండకి మా అమ్మగారు కొద్ది ఇబ్బంది పడుతున్నారు. కొద్ది కళ్ళే తిరగడం ఇవి చేయడం వల్ల, ఈ ఎండకి ఇబ్బంది పడిపోవడం వల్ల కొద్ది ఏదో జనసేన తరపు నుండి మా గొడుగు వచ్చింది. మాకు ఎంతో జనసేన
ఓపెన్ చేయండి ఇప్పుడు.
మౌనం వచ్చాను అట్లేకరా.
నాయకులు వీళ్ళందరూ మా అన్నయ్యలు అందరూ ఉండబట్టి మాకేదో సంపన్నగా కలిగింది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన,
పవన్ కళ్యాణ్ చల్లగా ఉంటే చాలు, మాకు అదే చాలు.
అందరికి మంచి జరుగుతుంది
అందరికీ మంచి జరుగుతుంది,
జై జనసేన
దేశానికి మంచి జరుగుతుంది.
దేశానికి మంచి జరుగుతుంది.
ఓకే,
అందరూ మాకు అందరూ చేయపరంగా అందరూ సాయంగా చేస్తుంటారు కాబట్టి
అనేది ఎంత పెట్టాను నేను. ఓకే ఓకే చెప్తాను.
అందరూ కలిసి కట్టుగా.
ఇలా లేపుకో మేర పట్టుకో ఎంతకాలన్నా బైక్ ఇచ్చినాను మాట్లాడా.
మన అందరూ కలిసికట్టుగా మా శివ, మా సొంత బావ వీళ్ళందరూ చల్లగా ఉండబట్టి, వీళ్ళందరూ మా అన్నయ్య గారు
మీ పేరు?
షేక్ మేరా
చల్లగా ఉండబట్టి, అదే మా
జనసేన
షేక్ మేరా.
సారు అందరూ చల్లగా ఉండబట్టి మంచి
షేక్ మీరా గారు. ఇంకా ఈ గొడుగులే కాకుండా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందుకి చెయ్యాలని మేమైతే Divyadarshini తరపుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మంచిదే అండి. ఈ ఎండకి మా అమ్మగారు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. కొద్ది కళ్ళే తిరగడం ఇవి చేయడం వల్ల, ఈ ఎండకి ఇబ్బంది పడిపోవడం వల్ల కొద్ది ఏదో జనసేన తరపు నుండి మా
కోరుకుంటున్నాము చేయవలసిందిగా.
జై జనసేన,
గొడుగు వచ్చింది.
జై జనసేన.
జై Janasena.
స్పెషల్ thank you.
మాకు ఎంతో జనసేన నాయకులు వీళ్ళందరూ మా అన్నయ్యలు అందరూ ఉండబట్టి మాకేదో సంపన్నంగా కలిగింది.
మనతోని ఇప్పుడు జనసేన వీర మహిళ సత్యవతి గారు ఉన్నారండి, మాట్లాడదాం.
పవన్ కళ్యాణ్ చల్లగా ఉంటే చాలు, మాకు అదే చాలు.
చెప్పండి, జనసేన కోసం ఒక రెండు ముక్కలు చెప్పండి.
జై జనసేన.
అందరికి మంచి జరుగుతుంది,
అందరికీ మంచి జరుగుతుంది,
పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు
దేశానికి మంచి జరుగుతుంది,
దేశానికి మంచి జరుగుతుంది.
చాలా ఇష్టం. ఆయన నుంచే మేము పార్టీలోకి వచ్చాము.
అందరూ మాకు అందరూ చేయపరంగా అందరూ సాయంగా చేస్తుంటారు కాబట్టి
ఆయన కల్మషం లేకుండా పార్టీకి పనిచేస్తారు. ఆయన అన్నంటే మేము నడుద్దామని మేము కూడా
అందరూ కలిసికట్టుగా.
మన అందరూ కలిసికట్టుగా మా శివ, మా సొంత బావ
పార్టీలో చేరడం జరిగింది. జై జనసేన.
అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకమ్మా ఇష్టం మీకు?
వీళ్ళందరూ చల్లగా ఉండబట్టి, వీళ్ళందరూ మా అన్నయ్య గారు చల్లగా ఉండబట్టి, అదే మా సారు అందరూ
ఆయన చేసే పనులు మాకు నచ్చుతున్నాయి, దానివల్ల మేము ముందుకు వచ్చాము. ఆయనతో పాటు
ఆయన చేసిన మంచి
చల్లగా ఉండబట్టి
మంచి పనుల వల్ల
పనులు అంటే మీకు ఈ గొడుగులే కాకుండా ఇంకా మంచి మంచి
మంచి
ఇస్తుంది, దానివల్ల మేము
కార్యక్రమాలు ఇంకా
ఇంకా
కూడా ముందుకు రావడం జరిగింది.
ముందుకి
ఇంకా ముందుకు ఇంకా
జై జనసేన.
చెయ్యాలని మేమైతే Divyadarshini తరపుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముందుకు.